డబ్బు కోసం అడ్డమైన దారులు తొక్కుతున్నారు కొందరు. సంపాదనకి పడక సుఖాన్ని సులువైన మార్గంగా భావిస్తూ అమాయక బాలికలకి మాయమాటలు చెప్తున్నారు. ఉద్యోగాల ఆశ చూపి కష్టాలు తీరుస్తామని మభ్యపెట్టి వ్యభిచార రొంపిలోకి లాగుతున్నారు. ఓ బంగ్లాలో బాలిక తెగింపుతో బ్రోతల్ దందా గుట్టురట్టయింది. అసలు ఆ మైనర్ చేసిందేంటి? పోలీసులు చేపట్టిన ఆపరేషన్ ఏంటి?
బంగ్లాదేశ్లో పరిస్థితులు దారుణంగా మారాయి. ఇల్లు గడవడం కూడా కష్టమైన పరిస్థితి. కుటుంబానికి కడుపు నిండా తిండి పెట్టాలనే ఆలోచనలో ఉందా బాలిక. సరిగ్గా ఆ సమయంలో రూపా అనే మహిళ కంటపడింది. బ్యూటీ పార్లర్లో ఉద్యోగమే కాదు, దేశమంతా చూపిస్తానని మాయమాటలతో మైనర్ను బుట్టలో వేసుకుంది. అలా తీసుకొచ్చిన బాలిక ఇలా హైదరాబాద్ బండ్లగూడ పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమైంది. ఈ గ్యాప్లో ఎంత నరకం అనుభవించిందో కాకిల కళ్లకు కట్టింది. బంగ్లాదేశ్ నుంచి పదిహేనేళ్ల బాలికను వయా వెస్ట్ బెంగాల్ నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చింది రూప. నాలుగు రోజులు బానే చూసుకుంది. ఆ తర్వాత బ్రోతల్ దందా నడిపే షానవాజ్ అనే మహిళకు మైనర్ను విక్రయించింది. ఆరు నెలల పాటు హోటళ్లు, లాడ్జీలకు తీసుకెళ్లి బలవంతంగా వ్యభిచారం చేయించారు. ఇష్టం లేదని చెబితే జైలుకు పంపిస్తామని బెదిరించారట. ఈ క్రమంలోనే మరో నిర్వాహకురాలు హజారే బేగంకు బాలికను అప్పగించారు.
ఈ అమ్మాయి ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక రూప అనేటువంటి ఒక లేడీ శారీ బిజినెస్ చేస్తుంది. ఈ అమ్మాయిని చూసిన తర్వాత ఆమె, నీకు ఇండియా వస్తే అక్కడ చూడదగినటువంటి ప్రదేశాలు ఉన్నాయి, మీరు అక్కడికి వచ్చినట్టయితే నువ్వు నీకు అక్కడ మంచి మంచి ప్రదేశాలు, సిటీస్ చూపిస్తా అనేటువంటి ఒక మాయమాటలు చెప్పి ఈ అమ్మాయిని తన బిడ్డ అని చెప్పుకొని బోర్డర్ని ఇల్లీగల్గా అక్రమంగా పాస్ చేసుకొని కలకత్తా రావడం జరిగింది. కలకత్తా వచ్చిన తర్వాత అక్కడి నుంచి ట్రైన్లో నేరుగా హైదరాబాద్కు ఈ షహనాజ్ ఫాతిమా అనేటువంటి ఒక లేడీ ఇక్కడ ప్రాస్టిట్యూషన్ నడిపిస్తుంటుంది. ఆమె దగ్గరకు తీసుకొచ్చి అక్కడ అప్పచెప్పడం జరిగింది.
ఏం జరుగుతుందో బాలికకు అర్థమైంది. కాని ఎలా తప్పించుకోవాలో, ఒకవేళ తప్పించుకున్నాక ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. తనలోనే తాను నరకమనుభవించింది. ఓ రోజు ఆటోలో తరలిస్తుండగా బండ్లగూడ పోలీస్ స్టేషన్ బోర్డు కనిపించింది. ఏమాత్రం ఆలోచించకుండా ఆటో రన్నింగ్లో ఉండగానే బయటకు దూకి నేరుగా పీఎస్లోకి పరిగెత్తింది. పోలీసుల కాళ్లావేళ్ల పడుతూ తనకు జరిగిన అన్యాయాన్ని ఏకరువు పెట్టింది. బాలిక చెప్పిన సమాచారంతో వేర్వేరు ప్రాంతాల్లో పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్లో సమీర్, షానవాజ్, హజారేను అరెస్టు చేసి రిమాండ్కు పంపారు.
యాక్చువల్గా ఈ అమ్మాయి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇప్పుడు మేము అరెస్ట్ చేసినటువంటి ఎవరైతే ఏజెంట్స్ షహనాజ్ ఫాతిమా కానీ అదేవిధంగా హజీరా బేగం కానీ ఇక్కడ ఉండటం జరిగింది. ఆమెతో పాటు ఈ అమ్మాయి చెప్పినట్టు సమాచారం ఈ ఏజెంట్ల ద్వారా విచారించినట్టు ఇంకా కొంతమంది ఏజెంట్లు ఉన్నట్టు మా నోటీస్కి రావడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది విక్టిమ్స్ కూడా ఉన్నట్టు తెలుస్తున్నది. వాళ్ళని కూడా రెస్క్యూ చేయడానికి ఎవరైతే ఇప్పుడు అక్యూజ్ని అరెస్ట్ చేసినామో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నాం. అందులో ఉన్నటువంటి డాటాని అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క కాంటాక్ట్స్ని తీసుకొని మిగతా వారిని కూడా రెస్క్యూ చేయడం జరుగుతుంది. ఈ రెస్క్యూ ఈ ఆపరేషన్లో భాగంగా మేము ఇంకొక ముగ్గురిని కూడా వెస్ట్ బెంగాల్ వాళ్ళని కూడా రెస్క్యూ చేయడం జరిగింది.
తమ దేశంలో పూట గడవడం కష్టంగా మారిన ఎంతో మంది బంగ్లా యువతులు, మహిళలు దళారుల చేతికి చిక్కి పడుపు వృత్తిలో నరకమనుభవిస్తున్నారు. ప్రస్తుతం రూప పరారీలో ఉంది. ఆమె చిక్కితే ఎన్నాళ్లుగా ఈ దందా చేస్తోంది, ఎంతమందిని వ్యభిచార కూపంలోకి నెట్టివేసిందన్న వివరాలు తెలుస్తాయంటున్నారు పోలీసులు. మరోవైపు బాధితుల్ని స్వస్థలాలకు తరలించేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఆ అమ్మాయి చెప్పిన సమాచారం ప్రకారం ఎక్కడెక్కడ ఆ అమ్మాయి వెళ్ళిందో అక్కడ అన్ని చోట్ల పోలీసు అధికారులు వెళ్ళి దాడులు చేశారు. దీంట్లో ఇంపార్టెంట్ పాయింట్ ఏమరా అంటే, ఒక బంగ్లాదేశ్ అమ్మాయి ఆటోలో తీసుకుంటే వెళ్ళే సమయంలో, బలవంతంగా ఆమెను తీసుకెళ్లే సమయంలో ఆమె ఒక్కసారిగా ఆటో దూకి పోలీసులను ఆశ్రయించింది. పోలీసులు దాడులు చేసిన తర్వాత ముగ్గురు మరో అక్కడ అమ్మాయిలు దొరికారు. ఆ అమ్మాయిలు బలవంతంగా వెస్ట్ బెంగాల్ నుంచి రూపా అనే మహిళ తీసుకొచ్చి హైదరాబాద్ బ్రోకర్లకు అమ్మేసింది. హైదరాబాద్ బ్రోకర్లు వన్ వీక్ వన్ వీక్ వాడుకుంటూ ఇతర చోట ప్రాంతాలు కూడా తరలిస్తున్నారని కూడా ఆమె స్టేట్మెంట్లో చెప్పుకొస్తున్న పరిస్థితి. తెలంగాణ హైదరాబాద్ పాత బస్తీ పోలీసులు అయితే ఈ కేసుని అయితే ఛేదించిన పరిస్థితి. ప్రస్తుతం అయితే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అమ్మాయి నుంచి పూర్తి సమాచారం ఆధారాలతో పాటు స్వీకరిస్తున్నారు. హైదరాబాద్లోని ఏ ప్రాంతాలు తిరిగారు, ఎక్కడెక్కడ ఏ డాక్యుమెంట్స్ మీరు తయారు చేశారనే యాంగిల్లో కూడా పోలీస్ అధికారులు అయితే ప్రస్తుతం విచారిస్తున్న పరిస్థితి.